అందరికీ నమస్కారం. kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం ఈ బంధం ఏనాటిదో Part-32 విందాం. నెక్స్ట్ డే మార్నింగ్ ముందుగా మెలకువ వచ్చిన హర్ష తన కౌగిల్లో ఉన్న శ్రావ్యని చూస్తూ తన చెంపపై కిస్ చేసి గుడ్ మార్నింగ్ బంగారం అని శ్రావ్య చెంపలు నిమురుతూ, బంగారం త్వరగా నీ మనసు మార్చేసుకుని ఇంతకు ముందు నన్ను శ్రావ్యలా మారిపోయి నన్ను త్వరగా కరుణించేవే బంగారం. నేను నిన్ను ఇష్టపడినప్పుడే నీకు దూరంగా ఉండాలంటే నాకు చాలా కష్టంగా ఉండేది. ఇప్పుడు నువ్వే my Dil, my John, my love అని తెలిసాక నీకు దూరంగా ఉండాలంటే చాలా కష్టంగా ఉంది. నేనేం చెప్పినా నా మాట నువ్వు వినవు. అట్లీస్ట్ నేనేం మాట్లాడినా కూడా అబద్ధమే అనుకుంటావు. నా ప్రేమను కూడా అలానే అనుకుంటావు. ఏదో ఒక వండర్ జరిగి నీ మనసు మారాలే కానీ నీకు నువ్వుగా మాత్రం మారవు. నాకు మన ప్రేమ మీద నమ్మకం ఉంది బంగారం. ఏ డెస్టినీ అయితే మన పెళ్లి జరిగేలా చేసిందో అదే డెస్టినీ నీ మనసు మార్చి మన ఇద్దరిని ఒకటి చేస్తుందనిపిస్తోంది. ఎందుకంటే నేను మాత్రమే నిన్ను పెళ్లికి ముందు love చేశాను, కానీ నువ్వు నన్ను మన పెళ్ళైన తర్వాతేగా చూడడం, ప్రేమించడం. అయ్యో హర్షబాబు, ఇక్కడ నీకు తెలియని విషయం ఒకటి ఉంది. మన శ్రావ్య పాప కూడా నేను ముందే love చేసింది. ఆ విషయం తమకు తెలియదు. ఆ రోజు నీకు ఆ విషయమే చెప్పి నువ్వు ప్రేమించిన చరిత్ర నేనే అని చెప్పాలనుకుంటే తమరేమో అంత రచ్చ చేసి మా శ్రావ్య పాప మనసు విరిచేశారు కదా. లేకపోతే ఈ పాటికే మీ ఇద్దరూ కలిసి పిల్లల గురించి ప్లాన్ చేసుకుంటూ ఉండేవారు తెలుసా. హర్ష అలా శ్రావ్యతో కొంచెంసేపు మాట్లాడి తన నుదుటిపై ముద్దు పెట్టుకుని జిమ్ చేసుకుని ఆఫీసులో ఇంపార్టెంట్ వర్క్ ఉండడంతో తయారై ఆఫీస్కి వెళ్ళిపోయాడు. ఇక్కడ చాణక్య గెస్ట్ హౌస్లో బుగ్గలు బాగా వాచినట్టున్నాయే, బూర్లు పొంగినట్టు భలే పొంగాయి అంటూ నవ్వుతున్నాడు చాణక్య తన ఎదురుగా కూర్చున్న చరితను చూస్తూ. దాంతో చరిత వెటకారంగా, నేను తను ప్రేమించిన అమ్మాయి ప్లేస్లోకి వచ్చినందుకే అమ్మాయి నన్ను కూడా చూడకుండా ముల్లోకాలు కనపడేలా కొట్టి నన్ను ఒక ఆట ఆడుకున్నాడు హర్ష. అలాంటిది నువ్వు తను ప్రేమించిన అమ్మాయిని, అందులోనూ తన భార్యని తన నుంచి విడదీసి ఎగరేసుకుపోవాలని చూస్తున్నావని నా హర్షకు తెలిసిందనుకో, అప్పుడు నీ పరిస్థితి ఊహించడానికి కూడా భయమేస్తోంది. నన్నైతే అట్లీస్ట్ కొట్టేసి వదిలేశాడు. ఇక నిన్నైతే దగ్గరుండి నరకం స్పెల్లింగ్ రాయించి మరీ నిన్న హెల్కి పార్సిల్ చేసేస్తాడేమో అంటూ నవ్వుతోంది. చరిత మాటలో తిక్కరేగిన చాణక్య కోపంగా పైకి లేచి తన ఎదురుగా ఉన్న చరిత పీక పిసికేస్తున్నాడు. చాణక్యలోని కోపం కాలరుద్రుని తలపిస్తుంటే చరిత భయపడిపోతూ అతి కష్టంగా ప్లీజ్ ప్లీజ్ నన్ను వదులు, నేను చచ్చిపోయేలా ఉన్నాను అంటూ చాణక్య చేతులు పట్టుకుని విడిపించుకోవడానికి ట్రై చేస్తోంది. అయినా కూడా చాణక్య వదలకుండా, నీకెంత ధైర్యం ఉంటే నా ముందెలా మాట్లాడతావు? వాడు నన్ను చంపడం కాదు, వాడితో నా అవసరం తీరిపోతే నేనే వాడిని కండకో ముక్కగా నరికి నా బంగారాన్ని వాడి కళ్ళ ముందే నా దగ్గర తెచ్చుకుంటాను. ముందొకసారి నా చేతిలో చచ్చినోడు ఇప్పుడు కూడా నా చేతిలోనే చస్తాడంటూ చరితను వదిలేసి మళ్ళీ తనే తన శత్రువుని రెండోసారి కస్తీరా చంపుకునే అవకాశం బహుశా ఈ ప్రపంచంలో నాకే దక్కుతుందేమో అంటూ గట్టిగా నవ్వుతున్నాడు.
చాణక్య వదిలేయగానే చరిత ఊపిరి తీసుకుంటూ అక్కడున్న చాణక్య మనుషులు వాటర్ ఇవ్వడంతో ఆ వాటర్ మొత్తం తాగేసి, మీరేమంటున్నారు సార్? నా హర్ష ఇంతకుముందే మీ చేతిలో చావడం ఏంటి? అసలు ఏం మాట్లాడుతున్నారు మీరు అంది తనకి చాణక్య మాటలేం అర్థం కాక. అదంతా చెప్పినా నీకు అర్థం కాదు కానీ ఏంటి ఇంకా నా హర్ష అంటున్నావు? ఇంకా హర్షమత్తు వదలలేదా నీకు? వాడు నిన్ను కొట్టిన కొట్టుడికి ఈ పాటికే మత్తు వదిలేసి ఉంటుందనుకున్నానే. దాంతో చరిత పౌరుషంగా, హలో సార్, మీకెలా అయితే ఆ శ్రావ్య అంటున్నప్పుడు చాణక్య సీరియస్గా చూడడంతో, అదే అదే ఆ శ్రావ్య మేడం మత్తు మీకు ఎలాగైతే వదలదో నాకు కూడా నా హర్ష నన్ను కొట్టినా హింసించినా చివరికి చంపేసినా కూడా తన మత్తు నాకు వదలదంది. అంతేలే, సిగ్గులేని జన్మ కదా, అంత తేలిగ్గా వదలదులే అన్నాడు చాణక్య. కానీ చాణక్య గారు, ఆ మాటలు మీరు అనకూడదేమో. పాపం చరిత మిమ్మల్ని అలా అడగలేక అలా అని తన మనసులో అనుకున్నా కూడా మీకు తెలిసిపోతుందని పాపం అనుకోవడం లేదు. కానీ లేకపోతే చరిత ఫీలింగ్ కూడా అదే. మళ్ళీ చాణక్యనే వాడు నా చేతిలో చస్తాడంటున్నా కూడా ఇంకా నా హర్ష అంటూ వాడి జపమే చేస్తున్నావేంటి అన్నాడు కాస్త విసుగ్గా. సార్, నేను ఇలా అంటే మీకు కోపం వస్తుంది కానీ మీరు చంపితే చూస్తూ కూర్చోవడానికి నా హర్ష ఏమైనా నోట్లో వేలు పెట్టుకుని చప్పరించే చిన్నపిల్లాడు అనుకుంటున్నారా? మీరు సింహం అయితే నా హర్ష ఆ సింహాన్ని ఆడించే రింగ్ మాస్టర్. ఇక నేను ఎవరినీ తక్కువ చేసి చెప్పడం లేదు, జస్ట్ మీ ఇద్దరికి ఇద్దరే పోటీ అంటున్నాను. సో మీరు నా హర్షం చంపేస్తానంటే నేను ఎందుకు భయపడతాను? వీలైతే మీరు ఆ శ్రావ్య మేడంని తీసుకురావడానికి మీకు హెల్ప్ చేసి ఆ తర్వాత తను అక్కడ ఉండదు కాబట్టి నా హర్షను ఏదోలా నా వైపు తిప్పుకుంటాను అంది చాలా క్యాజువల్గా. ఇప్పుడు నా బంగారం తనంతట తానే హర్షను వదులుకుని వస్తుందని నేను ఎదురు చూడలేను. ఎందుకంటే ఇప్పుడు ఆ హర్షకి తను ప్రేమించిన అమ్మాయి నా బంగారమే నిజం తెలిసిపోయింది. సో వాడిప్పుడు తను అస్సలు వదలడు. అయినా నువ్వు ఆ హర్షగడ్ లవ్ స్టోరీ చెప్పావు కానీ ఆ లవ్ స్టోరీలో ఉంది నువ్వు కాదని మోసం చేసి తను లవర్గా వెళ్ళానని చెప్పుంటే నాకు అప్పుడే ఒక ఐడియా వచ్చిండేది, వాడు లవ్ చేసింది నా బంగారాన్నే అని. అప్పుడు వాడికి ఆ విషయం ఎప్పటికీ తెలియకుండా జాగ్రత్త పడేవాళ్ళం అన్నాడు చాణక్య. వెయిట్ వెయిట్, మీరేమన్నారు సార్? నేను హర్ష ప్రేమించిన అమ్మాయిని కాదని తెలుసుంటే అప్పుడు హర్ష ప్రేమించిన శ్రావ్య మేడంనని మీకు తెలిసేదా? కానీ ఎలా సార్ అని అడిగింది అయోమయంగా. దాంతో చాణక్య కోపంగా, ఎందుకంటే నువ్వు నాకు ఆ హర్షగాడి లవ్ స్టోరీ చెప్పావు కాబట్టి, నాకు ముందే నా బంగారానికి ఇంకో పేరు సుచరిత నాకు తెలుసు కాబట్టి. దాంతో చరిత కాస్త షాక్గా, కానీ అలా ఎలా సార్ అని అడిగింది. ఇదేం పిచ్చి ప్రశ్న, తను నా బంగారం అయినప్పుడు తనకు సంబంధించిన విషయాలన్నీ నేను తెలుసుకోకుండా ఉంటానా అన్నాడు కాస్త చిరాగ్గా. అవును నిజమే కదా. రిజిస్టర్ ఆఫీస్లో హర్ష తను ప్రేమించిన అమ్మాయి ఎవరో చరితకు చెప్తానన్నప్పుడు అదంతా వీడియో కాల్లో చూస్తున్న చాణక్య హర్ష శ్రావ్య పేరు కానీ చెప్తాడేమో అనుకుని తర్వాత ఏదో స్ట్రైక్ అయి అప్పుడు హర్ష లవ్ చేసిన శ్రావ్యనే అని కన్ఫర్మ్ చేసుకున్నాడు కదా. అప్పుడు శ్రావ్య పేరు కూడా చరితనే అని గుర్తొచ్చి అలా కన్ఫర్మ్ చేసుకున్నాడు.
ఇక్కడ హర్ష వెళ్ళిన కొంతసేపటికి మెలకు వచ్చిన శ్రావ్య రూమ్లో ఎక్కడా అక్కడ హర్ష కనపడకపోవడంతో అమ్మయ్యా అనుకుని ఫ్రెష్ అయ్యి కిందకి వెళ్ళి బ్రేక్ఫాస్ట్ తింటోంది నేను హర్ష ఇచ్చిన వార్నింగ్కి. తర్వాత వెళ్ళి హాల్లో కూర్చొని టీవీ చూస్తోంది. ఇంతలో సుశీల గారు, అమ్మ శ్రావ్య ఇంకా ఇక్కడే ఉన్నావేంటి, ఈరోజు ఆఫీస్కి వెళ్ళవా అంటూ, ఒంట్లో అది బాగానే ఉంది కదా అని అడిగారు శ్రావ్య నుదుటిపై చేయి వేస్తూ. అయ్యో ఆంటీ నాకేం కాలేదు, నేను బాగానే ఉన్నాను అనగానే సుశీల గారి కంట్లో నీళ్లు తిరుగుతుండడం చూసి, ఏమైంది ఆంటీ, ఎందుకు ఏడుస్తున్నారు, నేను బాగానే ఉన్నాను అంది శ్రావ్య. ఏం లేదమ్మా, ఎప్పుడూ నవ్వుతూ ఆప్యాయంగా అత్తయ్య అని పిలిచే నా కోడలి పిల్లకి నేను పరాయిదాన్ని అయిపోయానని బాధ అంటూ కళ్ళు తుడుచుకున్నారు ఆవిడ. దాంతో శ్రావ్య నసుకుతూ అది అని ఆమెను ఏమని పిలవాలో అని ఆగిపోతే, చూడు శ్రావ్య, ఇప్పటికీ నువ్వు నాకు కోడలివే, అందుకే ఆ డివోర్స్ వచ్చే వరకైనా మా అందరినీ ఆప్యాయంగా ఎప్పుడూ పిలిచినట్టే పిలువు తల్లి అని శ్రావ్య చెంపపై చేయి వేశారు సుశీల గారు. శ్రావ్య ఆవిడ చేయిపై చెయ్యేస్తూ అలానే అత్తయ్య గారు అలానే పిలుస్తానని అంది. ఇంతలో శ్రావ్య మొబైల్ రింగ్ అవ్వడంతో ఎవరా అని చూసింది. అది హర్ష నుండి కావడంతో పక్కనే సుశీల గారున్న కారణంగా తప్పక మొబైల్ లిఫ్ట్ చేసి హలో అంటూ ఇప్పుడే వస్తాను అత్తయ్య అని తన రూమ్కి వెళ్ళిపోయి వెంటనే కాల్ కట్ చేసింది. శ్రావ్య ఎన్నిసార్లు కాల్ కట్ చేస్తున్నా కూడా హర్ష ఆగకుండా కంటిన్యూస్గా కాల్ చేస్తూనే ఉండడంతో ఇంకా శ్రావ్యకు విసుగొచ్చి కాల్ లిఫ్ట్ చేసి, you idiot, ఇన్నిసార్లు కాల్ చేస్తున్నా కూడా నేను కట్ చేస్తున్నానంటే నాకు నీతో మాట్లాడడం ఇష్టం లేదనేగా, మరెందుకు తెగ కాల్ చేసేస్తున్నావు అని చిరాగ్గా. దాన్ని హర్ష నవ్వుతూ, అబ్బా బంగారం, నువ్వు నన్ను ఇడియట్ అని పిలుస్తుంటే భలే ఉందే, అయినా నన్ను అంటున్నావు కానీ అంత ఇష్టం లేనప్పుడు నా ఫస్ట్ కాల్ లిఫ్ట్ చేసి హలో ఎందుకన్నావు? అప్పుడు మీ అమ్మగారు నా పక్కనే ఉన్నారు, అందుకే తప్పక లిఫ్ట్ చేశాను. హో, నువ్వు గుర్చేస్తుంటే కన్నా గుర్తు రావడం లేదు తను మా అమ్మని అన్నాడు వెటకారంగా. హా సర్లే అత్తయ్య గారు సరేనా అంది అసహనంగా శ్రావ్య. సర్లే కానీ ఇంకా ఆఫీస్కి రాలేదేంటి ఇంత టైం అవుతుంటే? నా మొగుడు ఆఫీసే కదా, ఇక నన్ను ఎవడేమంటాడనా? మొగుడు ఆఫీస్ అయితే నాకేంటి, ఎవడో గొట్టంగడ ఆఫీస్ అయితే నాకేంటి, నేను జాబ్ రిజైన్ చేసేస్తే అందుకే ఆఫీస్కి రాలేదు. నేను రిజైన్ చేస్తున్నట్టు ఆల్రెడీ మేనేజర్ గారికి మెయిల్ చేసేసాను, చూసుకోండి. ఎందుకు రిజైన్ చేస్తున్నావు బంగారం అని అడిగాడు హర్ష. దాంతో శ్రావ్య తన మనసులో, ఇక్కడే మీ వేషాలు తట్టుకోలేకపోతున్నాను, అక్కడికి వచ్చినా అంతే చేస్తారు, అందుకే మీరు ఆఫీసులో ఉన్న టైంలోనైనా ఇక్కడ కొంచెం పీస్ఫుల్గా ఉందామని అనుకుంది తన మనసులో. శ్రావ్య మాట్లాడకపోవడంతో, చూడు బంగారం, నువ్వు ఆల్రెడీ నేను చెప్పిన రూల్స్ని యాక్సెప్ట్ చేస్తూ అగ్రిమెంట్పై సైన్ చేసావు, గుర్తులేదా? ఎందుకు గుర్తులేదు మహాశయ, బాగా గుర్తుంది. ఆ ధైర్యంతోనే కదా నేను రిజైన్ చేసింది. అంటే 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 మీరేమన్నారు? ఒకవేళ నేను రిజైన్ చేస్తే అప్పుడు నా గార్డియన్గా ఉన్న వాళ్ళను బొక్కలో తోస్తా అన్నారుగా. సో ఇప్పుడు నా గార్డియన్ మీరే కాబట్టి నేను జాబ్ రిజైన్ చేస్తున్నందుకు వెళ్ళి జైల్లో కూర్చుని ఊచలు లెక్క పెట్టుకోండి, నాకు ఎలాంటి ప్రాబ్లం లేదు అంది యాటిట్యూడ్గా.
దీంతో హర్ష షాక్స్, మన శ్రావ్య పాప రాక్స్. ఓసిని, ఇది నాకే జలకిచ్చింది, చెప్తాను దీని సంగతి అనుకుని, పాపా పి సుశీల, నేను శ్రీకృష్ణ జన్మస్థానానికి వెళ్ళాలని చాలా ఆరాటపడుతున్నావు కదా, అంత లేదు. ఆల్రెడీ తమరికి నేను పెట్టిన 6 నెలల అగ్రిమెంట్ కంప్లీట్ అయిపోయింది. మరి కంప్లీట్ అయిపోయినప్పుడు నన్ను ఎందుకు ఆఫీస్కి రమ్మంటున్నారు? అగ్రిమెంట్ గురించి ఎందుకు ఎత్తారు అని అడిగింది శ్రావ్య. అదే బంగారం, అగ్రిమెంట్ అయిపోయింది కదా, నువ్వు ఇంట్లో కాళ్ళు చాపుకుని కూర్చుందాం అనుకుంటున్నావేమో, మూసుకుని ఆఫీస్కి రా, ఇంట్లో పనులు ఎలాగో చెయ్యవు, అట్లీస్ట్ ఆఫీస్ కన్నా వచ్చి వర్క్ చేయి అంటున్నాను. దాంతో శ్రావ్య కోపంగా, అగ్రిమెంట్ అయిపోయాక ఆఫీస్కి వస్తానో రానో అది నా ఇష్టం, అయినా అగ్రిమెంట్ అయిపోయాక కూడా ఎవడొస్తాడు నీ తొక్కలో ఆఫీస్కి? తొక్కలో ఆఫీసా? అంతేలే బంగారం, అవసరం తీరిపోయాక అందరూ అలాగే మాట్లాడతారులే. సర్లే ఇప్పుడు ఏమంటావు, అగ్రిమెంట్ అయిపోయింది కాబట్టి ఆఫీస్కి రానంటావు అంతేనా అని అడిగాడు హర్ష. అవును అంది శ్రావ్య పంతంగా. సర్లే బంగారం, అగ్రిమెంట్ అయిపోయిన వాళ్ళు ఇంకెందుకు మన ఆఫీస్లో? నీ ఫ్రెండ్ బుజ్జికా విషయం తెలియక ఆఫీస్కి వచ్చినట్టుంది, తన్ను కూడా పంపించేస్తానులే. ఎంతైనా ఇద్దరు ఫ్రెండ్స్ కదా, ఎంచక్క ఇద్దరూ కలిసి కూర్చుని చెమ్మచక్క ఆడుకోండి. పంపించేస్తే పంపించేయండి, దానికి ఏం గతి లేక మీ ఆఫీస్కి రావడం లేదు, వాళ్ళ డాడీకే సొంత కంపెనీ ఉంది, ఎవరిని బెదిరిస్తున్నారు మీరు? శ్రావ్య ఇక్కడ. ఓ, తమరంత మర్యాదగా చెప్పినప్పుడు పంపకపోతే ఎలా? సర్లే ఇప్పుడు ఆ పని మీదే ఉంటాను అని చెప్పి కాల్ కట్ చేశాడు హర్ష. అమ్మయ్యా, అంత తేలిగ్గా వదలరనుకున్నాను కానీ పర్లేదు, బాగానే వదిలేశారు. లేకపోతే నాతోనే పెట్టుకుంటారా, శ్రావ్య ఇక్కడ అనుకుంది. కానీ ఇంతలోనే శ్రావ్యకు వినోద్ గుర్తు రావడంతో, గాడ్ ఇలా చేశానేంటి, బుజ్జి వినోద్ సార్ని love చేస్తోంది కదా, దాని భయంతో ఇప్పటి వరకు సార్కి దాని love విషయం చెప్పలేదు. ఇప్పుడు కంపెనీ నుంచి కానీ బయటకు వచ్చేస్తే అది ఇంకెప్పటికీ చెప్పలేదు. ఛ, ఎంతసేపు నా గురించి ఆలోచించాను కానీ దాని విషయం ఎలా మర్చిపోయాను. నా ప్రేమ ఎలాగో ఓడిపోయింది, కానీ ఇంకా మొదటి స్టేజ్లోనే ఉన్న దాని ప్రేమ మాత్రం ఓడిపోకూడదు. ఇప్పుడు ఏం చేయాలి అనుకుని హర్షకు కాల్ చేసింది. కానీ ఎన్నిసార్లు శ్రావ్య కాల్ చేసినా హర్ష లిఫ్ట్ చేయకపోవడంతో తన మనసులో కావాలని చేస్తున్నారు అనుకుని వెంటనే డ్రెస్ చేంజ్ చేసుకుని ఆఫీస్కి బయలుదేరింది శ్రావ్య. ఆఫీస్కి వెళ్ళిన శ్రావ్య హర్ష తన క్యాబిన్లో కనపడకపోవడంతో అక్కడున్న ప్యూన్ని, అందరూ ఏమైపోయారు, ఎవరు కనపడడం లేదు అని అడిగింది. అందరూ మీటింగ్లో ఉన్నారు మేడం అని చెప్పాడు ప్యూన్. హో సరే అని చెప్పి వెళ్ళి హర్ష క్యాబిన్లో కూర్చుని వెయిట్ చేస్తుంది. ఇంతలో మీటింగ్ అయిపోయి అందరూ వస్తున్నారు. హర్ష తన క్యాబిన్కి వచ్చి అక్కడున్న శ్రావ్యం చూసి నవ్వుకుని, ఏంటి మేడం గారు ఇటొచ్చారు? హో, మీ ఫ్రెండ్ పికప్ చేసుకోవడానికి వచ్చారా? ఓకే వెయిట్ చేయండి, ఇప్పుడే పంపించేస్తాను. ఇప్పటి వరకు మీటింగ్లో ఉండడం వల్ల కుదరలేదు అని మూర్తికి కాల్ చేస్తూ ఉండగా శ్రావ్య ఫోన్ లాక్కుని కట్ చేసి, ఏం అవసరం లేదు, బుజ్జి ఆఫీస్ మానేయదు, తన ఆఫీస్కి వస్తుంది అంది శ్రావ్య. హో మరి తమరు? నేను రానన్నా కూడా తమరు వచ్చే వరకు వదలరు కదా, వస్తాను, కానీ ఒక కండిషన్, నేను కానీ బుజ్జి కానీ ఏ అగ్రిమెంట్స్ పైన సైన్ చేయం అని చెప్పింది శ్రావ్య.
సరే, అలా చేయాలంటే నువ్వు నా సెక్రటరీగా ఉండాలి, ఓకేనా? దాంతో శ్రావ్య కోపంగా ఓకే అని తన మనసులో, నేనుండేది మహా అయితే కొన్ని రోజులే కదా, ఎందుకంటే మన డివోర్స్ కేసు టేకప్ చేసేది advocate Ramakrishna, high court lawyer. అతను ఏదైనా డివోర్స్ కేసు టేకప్ చేస్తే కన్ఫర్మ్గా వాళ్ళకి డివోర్స్ వచ్చేస్తాయి. సో తమరికి ఏం చేయలేరని ఒక ఇవేల్ స్మైల్ ఇచ్చుకుని నేను ఎప్పుడు జాయిన్ అవ్వాలి అని అడిగింది. ఇప్పుడే బంగారం, బట్ నా సెక్రటరీ ఉండాల్సింది ఇలా కాదు అన్నాడు శ్రావ్యను పైనుంచి కిందకు స్కాన్ చేస్తూ. మరి ఇలా కాకపోతే ఇంకెలా అంది హర్ష చూపులకు మొహం తిప్పుకుని. నువ్వు నా సెక్రటరీ, అందులోనూ నా పెళ్ళానివి, సో అందంగా చీర కట్టుకో బంగారం అన్నాడు హర్ష. What non sense, secretary అయితే చీర కట్టుకోవాలా అని నా ఆఫీస్కి వచ్చినప్పుడు చుడీదాసే వేసుకుంటాను. అయినా మొన్నటి వరకు బాగానే ఉన్నారు కదా, ఇప్పుడేమైంది అంది శ్రావ్య. అప్పుడంటే నా మనసులో ఇంకో అమ్మాయి ఉందనుకుని నిన్ను అలా చూడకూడదనుకుని నువ్వెలా ఉన్నా వదిలేశాను. బట్ నా మనసులో ఉంది ఈ బంగారమే కదా, అందులోనూ నా పెళ్ళాం. నిన్ను శారీలో చూడడమే నాకు ఇష్టం బంగారం, ఎందుకంటే అందులో నీ అందాలు నాకు అందంగా కనువిందు చేస్తాయి. నువ్వెలాగో అసలైన విందుకు పర్మిషన్ ఇవ్వవు కదా, అందుకే ఈ డ్రెస్ చూడు, నేను మొత్తం నాకు కనపడకుండా ఎలా కప్పేసిందో. సో నువ్వు వెళ్ళిన పర్సనల్ రూమ్లో శారీ విత్ రెడీమేడ్ బ్లౌజ్ ఉంది, వెళ్ళి కట్టుకుని వచ్చే అన్నాడు హర్ష. దాంతో శ్రావ్య కోపంగా ఏదో అనబోతుండగా వినోద్ వచ్చి, రేయ్ నువ్వు ఇంకెక్కడే ఉన్నావా, త్వరగా రా, అక్కడ ఆల్రెడీ బోర్డు మెంబర్స్ అందరూ వచ్చేసారు, మీటింగ్ స్టార్ట్ చేయాలి, కమ్ ఫాస్ట్ అన్నాడు వినోద్. నేను రానురా, నా సెక్రటరీ పెళ్ళ నేను చెప్పిన పని చేయకుండా నా వైపు ఎలా గుర్రుగా చూస్తుందో చూడు, తను నేను చెప్పిన పని చేస్తేనే నేను అప్పుడు మీటింగ్కి వస్తాను అన్నాడు బెట్టుగా. శ్రావ్య, వాడు ఏం చెప్పాడు, నువ్వేం చేయనన్నావు? వాడి పట్టుదల గురించి నీకు తెలిసిందే కదా, వాడు చెప్పిన పని ఏంటో చేసే శ్రావ్య, అక్కడ మీటింగ్ టైం అయిపోతుంది, ఇది చాలా ఇంపార్టెంట్ మీటింగ్ అన్నాడు వినోద్. లేదు వినోద్ సార్, నేను చేయను అంది కోపంగా శ్రావ్య. దాంతో వినోద్ మూర్తి గారిద్దరూ కూడా ప్లీజ్ శ్రావ్య అని కంపెల్ చేయడంతో శ్రావ్య సరే అని అక్కడున్న పర్సనల్ రూమ్కి వెళ్ళిపోయింది కోపంగా. దానికి హర్ష నవ్వుకుని, సరే వినోద్ మీరు వెళ్ళి మీటింగ్ స్టార్ట్ చేయండి, నేను వచ్చి జాయిన్ అవుతాను అని చెప్పడంతో ఇద్దరు సరే అని వెళ్ళిపోయారు. హర్ష అక్కడే కూర్చుని వెయిట్ చేస్తుండగా శ్రావ్య చీర సరి చేసుకుంటూ వచ్చింది. హర్ష శ్రావ్యని చూసి తను ముందుకు వెళ్ళి తన గోడకు లాక్ చేశాడు. శ్రావ్య షాక్గా హర్ష వైపు చూసి, ఏం చేస్తున్నారు, తప్పుకోండి, మీరు చెప్పినట్టుగానే శారీ కట్టుకుని వచ్చాను కదా, అయినా ఏంటిది, మీరు ఇలాంటి పనులు చేస్తే నేను ఆఫీస్కి రాను. హర్ష తన వేలితో శ్రావ్య చెంపలపై రాస్తూ, ఏంటి బంగారం, నేను శారీ కట్టుకుని రమ్మన్నాను కానీ చుట్టుకుని కాదు, అక్కడ నా ఫేవరెట్ స్పాట్ కనిపించడం లేదు అన్నాడు హర్ష. మీరంత క్లియర్గా నా అందాలు అంటూ చెప్పాక కూడా నేనలా కట్టుకుంటా అనుకున్నారు, అయినా మీకు ఈ శారీ ఎక్కడిది అని అడిగింది డౌట్గా శ్రావ్య. దాని హర్ష నవ్వుతూ, మీ ఆడవాళ్ళకి మొగుడిపై ఎంత కోపం ఉన్నా ఆ పొసెసివ్నెస్, ఆ అనుమానాలు మాత్రం పోవే అన్నాడు హర్ష. నేనేం అందుకు అడగలేదు, నార్మల్గానే మీ దగ్గర శారీ ఎందుకుందా అని అడిగాను అంతే అంది శ్రావ్య.
ఏం లేదు బంగారం, ఓసారి నేను ఆ దెయ్యాన్ని షాపింగ్కి తీసుకెళ్ళినప్పుడు అక్కడ ఈ శారీ చూశాను. ఎందుకో ఇది నీకు బాగుంటుందనిపించి నాకు తెలియకుండానే కొనేశాను. తర్వాత ఇది నీకు ఇవ్వాలంటే నాకు ఇగో అడ్డొచ్చి ఇక్కడే వదిలేశానంటూ తన ముఖాన్ని శ్రావ్యకి దగ్గరగా తెస్తున్నాడు. శ్రావ్య భయంతో ఒక్కసారిగా కళ్ళు మూసేసుకుంది. హర్ష నవ్వుతూ శ్రావ్య నడుం దగ్గరున్న చీరను కొంచెం కిందకు దించాడు. కళ్ళు తెరిచిన శ్రావ్య ఏం జరిగిందో అర్థం కాక హర్షతో, ఇప్పుడు ఏం జరిగింది అని అడిగింది. ఏం లేదు బంగారం, ఇప్పుడు నాకు కనిపించాల్సిన స్పాట్ కనిపిస్తోంది అన్నాడు శ్రావ్య నడుంపై గిల్లి. ఔచ్ అనుకుని అక్కడ చేయి పెట్టుకుని శారీ కిందకుండడంతో దాని పైకి అనుకోబోతుంటే హర్ష ఆమె చేయి పట్టుకుని ఆపేసి, అది కానీ ఒక్కించైనా పైకి వెళ్ళిందనుకో నువ్వు వద్దన్నా అన్ని ముద్దులు పెడతాను అక్కడే అని అన్నాడు నడుం వైపు చూపిస్తూ. దాంతో శ్రావ్య కోపంగా ఆ అని అరిచి హర్షను తోహేసి అక్కడి నుంచి తన క్యాబిన్కి వెళ్ళిపోయింది. హర్ష కూడా నవ్వుకుని తను కూడా మీటింగ్కి వెళ్ళిపోయాడు. తన క్యాబిన్లో కూర్చున్న శ్రావ్య బుజ్జికి కాల్ చేసి తన క్యాబిన్కి రమ్మంది. బుజ్జి అక్కడికి వచ్చి, ఏంటి సు, నిన్న ఆఫీస్కి వస్తావని అడిగితే రానన్నా, మరి ఇప్పుడెందుకు వచ్చావే అని అడిగింది బుజ్జి. నీ వల్లే వచ్చానే ఇడియట్, వినోద్ సార్కి నీ love విషయం ఇంకెప్పుడు చెప్తావే? అప్పుడే మనం ఈ ఆఫీస్లో జాయిన్ అయ్యి 2 years అయిపోయింది, ఇప్పటికైనా చెప్తావా లేదా? లేదే, నేను ఎప్పటికీ చెప్పను. నేను ఇంత ఏడిపించిన ఇంటికి కోడలుగా వెళ్ళడం నాకు ఇష్టం లేదు అంది బుజ్జి. ఏ పిచ్చి, నన్ను ఏడిపించింది వినోద్ సార్ కాదే, ఆ మాన్స్టర్. అలాంటప్పుడు సారేం తప్పు చేశారని అతనిపై కోపం చూపిస్తున్నావు నువ్వు? ఏం చెయ్యలేదనేగా అంది బుజ్జి. నా బెస్ట్ ఫ్రెండ్ను అతను అంతలా ఏడిపిస్తుంటే ఫ్రెండ్గా తప్పని చెప్పి అతన్ని నీ పట్ల అలా ప్రవర్తించకుండా చేయాలి కదా. బుజ్జి, వినోద్ సార్ ఎప్పుడో ఆ చరితకు ఎగ్నెస్ట్గా నాకు హెల్ప్ చేస్తా అన్నారు. ఆ విషయం నీకు కూడా చెప్పాను. అండ్ ఎవరికి తెలుసు ఆ మాన్స్టర్ నా పట్ల అలా ప్రవర్తించాడని తెలిసి వినోద్ సార్ అతను తిట్టే ఉంటాడుగా. అది మనకు తెలియదు కదా. మనకి తెలియకుండా ఒకరి గురించి అలా ఒక ఒపీనియన్కి వచ్చేయచ్చా? అందులోనూ అతను నువ్వు ప్రేమించిన వ్యక్తి. అలా అని కాదే, నువ్వు నా బెస్ట్ బడ్డీవి. అతన్ని నీ పట్ల అలా ప్రవర్తించడంతో నేను ఇంకేం ఆలోచించలేకపోయాను అంది బుజ్జి. అమ్మయ్యా, ఇప్పటికైనా అర్థం చేసుకున్నావు, అది చాలు. ఇంకా లేట్ చేయకుండా వీలైనంత త్వరగా నీ love మ్యాటర్ చెప్పే అంది శ్రావ్య. దాంతో బుజ్జి నవ్వుతూ, నా క్యూటీపై మంచి మూడ్లో ఉన్నప్పుడు చూసి చెప్పేస్తాలే, కానీ డాడీ ఆ హైకోర్టు లాయర్తో మాట్లాడారంట. ఇందాకే ఆ లాయర్ కాల్ చేశాడు. వీలైతే నిన్నొచ్చి అతను కలవమని చెప్పమన్నారు. నువ్వెందుకు డివోర్స్ కావాలంటున్నావో స్టేట్మెంట్ తీసుకొని తర్వాత నీ రీజన్ స్ట్రాంగ్గా ఉంటే డివోర్స్ వచ్చేలా చేయొచ్చని, లేదా మీ ఆయన సంతకం తీసుకోవాలని చెప్పారు. దాంతో శ్రావ్య బుజ్జి నెత్తిపై కొట్టి, ఆయనేంటి ఆయన అంది. ఏదో ఫ్లోలో వచ్చేసింది సో ఈసారికి మాఫ్ చేసే అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది బుజ్జి. మరి ఆ తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.